నమస్కారం. ఒక దేశం తన ప్రజలకిచ్చే అతిపెద్ద హామీ ఏంటి అంటే అవే ప్రాథమిక హక్కులు. ఈరోజు మనం అందరం కలిసి భారత రాజ్యాంగం మనకు అందిస్తున్న ఈ కీలకమైన రక్షణ కవచం గురించి లోతుగా తెలుసుకుందాం.
ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో మొదలుపెడదాం. మన సమాజంలో ఒకరిని మరొకరికంటే తక్కువగా చూడకుండా, వాళ్ళని అణిచివేయకుండా మనల్ని కాపాడేది ఏంటి? సరిగ్గా ఈ సమస్యను పరిష్కరించడానికే ఈ హక్కులు పుట్టాయి. మన రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళకి ఈ విషయం బాగా తెలుసనమాట. స్వాతంత్ర్యం వచ్చినంత మాత్రాన సమాజంలో వేళ్లోనుకుపోయిన వివక్ష ఒక్కరోజులో మాయమైపోదని వాళ్ళకి తెలుసు. అందుకే దాన్ని ఎదుర్కోవడానికి ఒక పటిష్టమైన వ్యవస్థను వాళ్ళు రూపొందించారు.
సరే, ఈ మొత్తం అంశాన్ని మనం ఒక ఐదు భాగాలుగా విడగొట్టుకుని చూద్దాం. రాజ్యాంగం అసలు ఎలాంటి సమాజాన్ని ఊహించింది అనే దగ్గర నుంచి మొదలుపెట్టి మన హక్కులు, స్వేచ్ఛలు, వాటిని ఎలా కాపాడుకోవాలి, చివరగా మన బాధ్యతలేంటి అనేదాకా అన్ని మాట్లాడుకుందాం.
ఓకే, మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. చరిత్రలో జరిగిన అన్యాయాలను సరిదిద్దడానికి మన రాజ్యాంగం ఒక పరిష్కారంగా ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
సరే, ముందుగా అసలు హక్కు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి సమాజం నుంచి ఆశించే కొన్ని కనీస గౌరవాలు, అవకాశాలు. వీటిని చట్టం గుర్తించి వాటికి రక్షణగా నిలుస్తుంది. ఇది నా హక్కు అని మనం ధైర్యంగా అడగగలం, దానికి చట్టం అండగా ఉంటుందన్నమాట.
అయితే అన్ని హక్కులు ఒకేలా ఉండవు. కొన్ని చాలా చాలా ముఖ్యం. ఎంత ముఖ్యమంటే వాటిని రాజ్యాంగంలోనే ప్రత్యేకంగా రాసిపెట్టారు. వీటినే మనం ప్రాథమిక హక్కులు అంటాం. ఇవి మనకు ఒక రక్షణ కవచంలాంటివి. ప్రభుత్వంగాని మరే ఇతర శక్తిగాని మన వ్యక్తిగత గౌరవంలోకి చొరబడకుండా ఇవి కాపాడుతాయి.
మన భారత ప్రజాస్వామ్యానికి పునాదులు లాంటివి ఈ ఆరు ప్రాథమిక హక్కులు. వీటినే మన రాజ్యాంగం మనకిచ్చిన ఆరు రక్షణా స్తంభాలు అని కూడా అనొచ్చు. ఇప్పుడు ఒక్కొక్కదాని గురించి చూద్దాం. రైట్, ఇప్పుడు మనం మొదటి, ఇంకా చెప్పాలంటే అన్నింటికన్నా ముఖ్యమైన స్తంభం, అదే సమానత్వపు హక్కు గురించి చూద్దాం. అసలు ప్రాక్టికల్గా దీని అర్థమేంటో పరిశీలిద్దాం.
ఈ సమానత్వపు హక్కు అనేది ఏదో ఒక్క విషయం కాదు, అదొక పజిల్ లాంటిది. చాలా ముక్కలు కలిస్తేనే పూర్తవుతుంది. చూడండి, చట్టం ముందు అందరూ సమానమే అనే దగ్గర మొదలయి సామాజికంగా అంటే షాపులు, హోటళ్లలోకి వెళ్లడంలో సమానత్వం, ఉద్యోగాల్లో సమాన అవకాశాలు, అమానవీయమైన అంటరానితనాన్ని పూర్తిగా నిషేధించడం, చివరగా రాజులు, జమీందార్ల కాలం నాటి బిరుదులను రద్దు చేయడం వరకు ఇవన్నీ కలిస్తేనే నిజమైన సమానత్వం వస్తుంది.
ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది.
సమానత్వమంటే అందర్నీ ఒకేలా చూడటం కాదు, ముఖ్యంగా వాళ్ళందరూ ఒకే చోట నుంచి మొదలు పెట్టనప్పుడు. మన రాజ్యాంగం ఒక విషయాన్ని క్లియర్గా గుర్తించింది. అదేంటంటే వందల ఏళ్లుగా కొన్ని వర్గాలు వెనక్కి నెట్టివేయబడ్డాయి అని. అందుకే వాళ్లను మిగతా వాళ్లతో సమాన స్థాయికి తీసుకురావడానికి రిజర్వేషన్ల లాంటి ప్రత్యేక చర్యలను అనుమతిస్తోంది. ఇది వివక్ష కాదు, చారిత్రక అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నమన్నమాట. సమానత్వం గురించి చూశాం కదా, ఇప్పుడు ప్రజాస్వామ్యానికి మరో ప్రాణం లాంటి స్వేచ్ఛ గురించి మాట్లాడుకుందాం. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి. స్వేచ్ఛ అంటే మన ఇష్టం వచ్చినట్టు చేయడం కాదు. అది ఒక బాధ్యతతో కూడుకున్న బ్యాలెన్సింగ్ యాక్ట్. మనం రోజూ అనుభవించే చాలా విషయాలు ఈ స్వేచ్ఛ కిందకే వస్తాయి. ఉదాహరణకి మనకు నచ్చిన విషయాన్ని మాట్లాడటం, శాంతియుతంగా నిరసన తెలపటం, మనకు ఇష్టమైన సంఘంలో చేరడం, దేశంలో ఎక్కడికైనా వెళ్లడం, ఎక్కడైనా నివసించడం, ఏ ఉద్యోగమైనా చెయ్యడం. ఇవన్నీ ఈ హక్కు కల్పించిన భరోసాతోనే మనం చేయగలుగుతున్నాం. అయితే ఈ స్వేచ్ఛకు హద్దులు లేవా అంటే ఉన్నాయి. ఇవి అపరిమితం కాదు. ఎందుకంటే మన స్వేచ్ఛ ఇంకొకర్ని ఇబ్బంది పెట్టకూడదు, దేశానికి నష్టం చేయకూడదు. అందుకే ప్రజాశాంతి, దేశ భద్రత వంటి విషయాల కోసం ప్రభుత్వం ఈ స్వేచ్ఛలపై కొన్ని సహేతుకమైన పరిమితులు పెట్టొచ్చు. అయితే అన్ని హక్కుల్లోకి ఒక హక్కు మాత్రం అత్యంత పవిత్రమైనది, దానికి తిరుగులేదు. అదే జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ. ఇది ఎంత పవర్ఫుల్ అంటే దేశంలో ఎమర్జెన్సీ పెట్టినా సరే ఈ హక్కును ఎవ్వరూ తీసేయలేరు. చట్టబద్ధమైన ప్రక్రియ లేకుండా ఎవరి ప్రాణాన్ని తీయడానికి వీల్లేదు. ఇది నిరంకుశత్వానికి వ్యతిరేకంగా మనకున్న అతిపెద్ద రక్షణ. ఈ రక్షణ అనేది మనం బ్రతకడమే కాదు, ఎలా బ్రతుకుతున్నాం అనే దానిమీద కూడా ఆధారపడి ఉంటుంది, ముఖ్యంగా బలహీనుల విషయంలో. అందుకే మన రాజ్యాంగం వెట్టిచాకిరీని, బాలకార్మిక వ్యవస్థను పూర్తిగా నిషేధిస్తుంది. జీవించే హక్కు అంటే కేవలం ఊపిరి పీల్చుకోవడం కాదు, గౌరవంగా జీవించడం అని ఇది మనకు గుర్తుచేస్తుంది. హక్కులున్నాయి, బావుంది. కానీ వాటిని ఎవరైనా కాలరాస్తే మన పరిస్థితేంటి? వాటిని కాపాడుకోవడం ఎలా? చాలా ముఖ్యమైన ప్రశ్న కదా ఇది. ఇప్పుడు దీనికి సమాధానమేంటో చూద్దాం. దీనికే సమాధానం రాజ్యాంగ పరిహారపు హక్కు. డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ ఈ ఒక్క హక్కును రాజ్యాంగానికి హృదయం, ఆత్మ అన్నారు. ఎందుకు? ఆలోచించండి. మనకు ఎన్ని హక్కులున్నా వాటిని కాపాడుకునే మార్గం లేకపోతే అవన్నీ కాగితం మీద అక్షరాలే కదా. ఈ హక్కు మనకు ఆ శక్తినిస్తుంది. మన ప్రాథమిక హక్కుకు భంగం కలిగితే మనం నేరుగా సుప్రీంకోర్టు తలుపు తట్టొచ్చు. ఒక ఉదాహరణ తీసుకుందాం. ప్రభుత్వం ఒక పెద్ద డ్యాం కడుతోందనుకుందాం. దానివల్ల ఓ యాభై వేల మంది వాళ్ల ఇళ్ళు, పొలాలు కోల్పోతున్నారు. వాళ్ల జీవించే హక్కు, వృత్తి చేసుకునే హక్కు ప్రమాదంలో పడ్డాయి. ఇప్పుడు వాళ్లేం చేయాలి?
ఇలాంటి పెద్ద సమస్యలకు మన న్యాయ వ్యవస్థలో ఒక పవర్ఫుల్ ఆయుధముంది. అదే ప్రజాప్రయోజన వ్యాజ్యం, అంటే పిఐఎల్. ఇది చాలా స్పెషల్, ఎందుకంటే బాధితులు మాత్రమే కాదు, వాళ్ల తరఫున ఏ వ్యక్తి అయినా ఏ సంస్థ అయినా కోర్టుకు వెళ్ళొచ్చు. గొంతులేని వాళ్లకు గొంతుకనిచ్చే గొప్ప సాధనమిది. ఇప్పటిదాకా మనం హక్కుల గురించి మాట్లాడాం కదా. అయితే ఈ హక్కులతో పాటు మనకు కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి. ఆ రెండింటి మధ్య ఉన్న సంబంధమేంటో ఇప్పుడు చూద్దాం.
మన ప్రాథమిక హక్కులో కేవలం మన దేశానికి మాత్రమే సంబంధించినవి కావు. ఇవి ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన స్ఫూర్తితో పుట్టినవే. అంటే మనం మాట్లాడుకుంటున్న సమానత్వం, స్వేచ్ఛ, గౌరవం వంటి విలువలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినవే అన్నమాట.
అయితే హక్కులు అనేవి నాణేనికి ఒకవైపే, రెండోవైపు బాధ్యతలుంటాయి. మన రాజ్యాంగం మనకు హక్కులిచ్చినట్టే పౌరులుగా మనకు కొన్ని ప్రాథమిక విధులను కూడా గుర్తుచేసింది.
ఉదాహరణకి రాజ్యాంగం చెప్పిన ఒక విధి ఇది. వేర్వేరు మతాలు, భాషల ప్రజల మధ్య సోదరభావాన్ని పెంచడం, మహిళల గౌరవానికి భంగం కలిగించే పనులు చెయ్యకుండా ఉండటం, ఇది మనందరి బాధ్యత అని రాజ్యాంగం చెప్తోంది. సో ఫైనల్గా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. రాజ్యాంగం మనకు ఈ హక్కులను ఇచ్చింది. వీట్ని సాధించడమనేది ఒక డెస్టినేషన్ లాంటిదా? మనం చేరుకున్నామా? లేక వీట్ని కాపాడుకోవడం, ఇంకా ముందుకు తీసుకెళ్లడమనేది ఎప్పటికీ ఆగని ఒక ప్రయాణం లాంటిదా? ఆలోచించండి.
మన మొదటి విభాగం బహుళైచ్ఛిక ప్రశ్నలు. హక్కులంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ బి, చట్టం ద్వారా రక్షించబడిన వ్యక్తుల సహేతుకమైన వాదనలు. భారత రాజ్యాంగంలోని ఏ భాగంలో ప్రాథమిక హక్కులు పొందుపరచబడ్డాయి? సరైన సమాధానం ఆప్షన్ సి, భాగం మూడు. చట్టం ముందు అందరూ సమానులే అని ఏ హక్కు చెబుతుంది? సరైన సమాధానం ఆప్షన్ బి, సమానత్వపు హక్కు. రాజ్యాంగం ప్రకారం నిషేధించబడిన సామాజిక దురాచారం ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి, అంటరానితనం. స్వేచ్ఛా హక్కు కింద భారత పౌరులకు ఎన్ని రకాల స్వేచ్ఛలు హామీ ఇవ్వబడ్డాయి? సరైన సమాధానం ఆప్షన్ సి, ఆరు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఏ వయస్సు పిల్లలకు ఉచిత మరియు నిర్బంధ విద్యను అందించాలి? సరైన సమాధానం ఆప్షన్ సి, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు. ఫ్యాక్టరీలు లేదా గనులలో పనిచేయడానికి ఏ వయస్సు కంటే తక్కువ ఉన్న పిల్లలను నిషేధించారు? సరైన సమాధానం ఆప్షన్ డి, పద్నాలుగు సంవత్సరాలు. ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు పౌరుడు ఏ కోర్టులను నేరుగా ఆశ్రయించవచ్చు?
సరైన సమాధానం ఆప్షన్ సి హైకోర్టులు మరియు సుప్రీంకోర్టు. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సి ఎప్పుడు స్థాపించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి పంతొమ్మిది వందల తొంభై మూడు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సభ విశ్వమానవ హక్కుల ప్రకటనను ఏ సంవత్సరంలో ఆమోదించింది? సరైన సమాధానం ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. సరే, ఇప్పుడు తర్వాతి విభాగం చూద్దాం. ఖాళీలను పూరించండి. రాజ్యాంగం నిస్సందేహంగా మరియు దాని ఆచరణను ఏ రూపంలోనైనా రద్దు చేస్తుంది. సరైన సమాధానం అంటరానితనం. హక్కులు అనేవి వ్యక్తుల సహేతుకమైన వాదనలు. ఈ వాదనలు ప్రభుత్వం ద్వారా రక్షించబడతాయి. సరైన సమాధానం చట్టం. ప్రజల సమూహం తరపున ఏ వ్యక్తి అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసు దాఖలు చేయవచ్చు. ఈ రకమైన కేసును ఆ సరైన సమాధానం ప్రజాప్రయోజన వ్యాజ్యం. చాలా బావుంది. ఇప్పుడు చివరి విభాగానికి వచ్చాం. జతపర్చండి. జతపర్చండి. సరైన జత ఒకటి సి, రెండు ఏ, మూడు బి. జతపర్చండి. సరైన జత ఒకటి సి, రెండు ఏ, మూడు బి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.